మంచిది, చాలా సంతోషం. ఈ సంతోషకరమైనటువంటి ఈ దినాన్న మరి ఇంతటి చక్కటి మంచి ఏర్పాట్లతో మరి ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహిస్తున్నటువంటి మరి నా ప్రియ మిత్రుడు దైవపాల్కి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు ఈ సందర్భంగా నేను తెలియచేస్తూ ఉన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది రాత్రి. కారణం ఏంటంటే మేము ఇక్కడే పుట్టాం, మా మా హౌస్ ఆ పక్కనే, ఇక్కడే ఆడుకున్నాం, ఇక్కడే పెరిగాం. ఈ ప్రాంతంలో ఇంత ఘనమైనటువంటి సభ జరుగుతుందని మేము ఎప్పుడూ ఊహించలేదు. కానీ దేవుని యొక్క ఏర్పాటులో ఈ యొక్క సభను మరి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి దేవుడు కృప చూపించాడు. దానికి మీ అందరి ప్రోత్సాహం ఇచ్చారు. అందును బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టారు, అంతవరకే మనకు తెలుసు. ఆయన ఎందుకు పుట్టాడు అని అంటే చాలామందికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే ఆయన పాపులను రక్షించడానికి పుట్టాడు. యేసుక్రీస్తు ఒక మనిషిగానే ఎప్పటికీ కూడా ప్రచారం జరుగుతుంది. యేసుక్రీస్తు యొక్క దైవత్వం అర్థం కానటువంటి ప్రజలు ఇంకా ఉన్నారు. ఈ క్రిస్మస్ వేడుక ద్వారా వారికి సత్యాన్ని బయలుపరచడానికి మనమందరము కూడా ఒక సాక్షిగా ఉండాలి. యోహాను దేవుని యేసుక్రీస్తు గురించినటువంటి ఒక ప్రవచన వార్తను, ఒక ప్రవచన వాక్యాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం మనం చదివితే, ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగులేదు అనేటువంటి మాట ద్వారా మనకు ఏమర్థమైందంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువే ఈ లోకంలోనికి దిగివచ్చాడు. ఇక్కడ ఒక చిన్న మార్పుని నేను చేస్తున్నాను. వాక్యాన్ని అక్షరాన్ని మార్చడానికి ఎవరికి అధికారం లేదు కాబట్టి కింద పద్నాలుగో వచనంలో ఇవ్వబడినటువంటి ఆ మాటతో నేను ధైర్యం చేసి ఒక మాట చెప్తున్నాను. ఇక్కడ ఆది యందు వాక్యముండును అనే మాట దగ్గర వాక్యమే కృపా సత్య సంపూర్ణుడికి ఈ లోకానికి వచ్చాడని క్లియర్గా పద్నాలుగో వచనంలో చెప్తుంది. కనుక వాక్యమే యేసుక్రీస్తు అనుకుంటే ఆది యందు వాక్యముండును అన్న చోట యేసుక్రీస్తు ఉండెను అని మనం పెట్టుకుందాం. ఆది యందు యేసుక్రీస్తు ఉండెను, యేసుక్రీస్తు దేవుని యొద్ద ఉండెను, యేసుక్రీస్తు దేవుడై ఉన్నాడు. ఆయన అనగా మళ్ళా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన అనగా యేసుక్రీస్తు మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు యేసుక్రీస్తు లేకుండా కలగలేదు. ప్రియులారా, ఇలా చెప్పు ప్రియులారా, నిజానికి వెలుగొస్తే చీకటి పారిపోతుంది.
కానీ ఆ వెలుగుని యేసుక్రీస్తు అనబడేటువంటి ఆ వాక్య స్వరూపమైనటువంటి సృష్టికర్త అయినటువంటి ఆ దేవుడు ఒక ప్రకాశమానముగా, ఒక వెలుగుగా ఈ లోకంలోనికి దిగి వచ్చాడు. కారణం ఏంటంటే చీకటిలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలను, చీకటి బ్రతుకులను వెలుగుమయంగా మార్చడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. కానీ ఈ లోకము, ఈ లోకము అనగా చీకటితో నిండిపోయిన ఈ లోకము ఆ వెలుగును గ్రహించలేకపోతుంది. ఆ వెలుగు ఎవరనంటే ఈరోజు మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం. ఇంకా ఆయనలో వెలిగించబడుతూ అనేక మందిని వెలిగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ కింద యోహాను గురించి చెప్పబడుతూ ఆయన వెలుగు కొరకు సాక్ష్యం ఇవ్వడానికి ఆయన వచ్చాడు. ఈ రోజున మనందరం ఒక సువార్థికులుగా మారాలి. చీకటితో నిండిపోయినటువంటి అనేక కుటుంబాలు, అనేక బ్రతుకులు, అనేక హృదయాలకు యేసు క్రీస్తు చేత మనము వెలిగించబడి అనేక మందిని వెలిగించేటువంటి ఒక దివ్య తారవలే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి అధ్యక్షుల వారికి అలాగే దైపాలు వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్.